తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి నడుస్తుండగా ప్రభుత్వ అనుమతి లేకుండా ఏకంగా 54 కోట్ల రూపాయలను ఓ ప్రైవేట్ కంపెనీకి చెల్లించారు హెచ్ఎండిఏలోని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి. ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు ముందస్తుగా ఈ డబ్బులను మంత్రి, కేబినెట్, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే అధికారి చెల్లించారు. ఇప్పుడు ఈ రేస్ రద్దవగానే ఆ కంపెనీ ప్రభుత్వానికి నోటీసులు ఇస్తామని బెదిరించింది. దీనిపై దృష్టి పెట్టిన రేవంత్ సర్కార్కు ఈ అడ్డగోలు చెల్లింపుల వ్యవహారం బయటపడింది. బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ లో ఫార్ములా ఈ రేస్ ఎందుకు తీసుకొచ్చిందో తెలీదు. దీనికో ప్రత్యేకంగా ఓ ట్రాక్ కూడా లేదు. నిత్యం రద్దీగా ఉండే సిటీ రోడ్లను ఖాళీ చేయించి మరీ రేస్ పెట్టించారు. అదేమంటే ఇది ప్రతిష్టాత్మక టోర్నీ, దీంతో కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు వస్తాయని అప్పటి మంత్రి KTR, ఆయన పరివారం చెప్పుకొచ్చారు. ఎన్ని కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఏం ఒరగబెట్టారన్న దానిపై లెక్కలేదు. అసలు ఇందులో తెలంగాణ వాళ్లే పాల్గొనలేదు. పైగా కోట్ల రూపాయల జనం సొమ్మును రోడ్ల మీద, ఆటగాళ్ల ప్రైజ్ మనీ మీద తగలేశారు. అప్పట్లో ఈ రేస్ పై జనం నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. అయినా కేసీఆర్ ప్రభుత్వం మిగతా వాటిలాగే ఈ ఇష్యూని కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. revanth reddy సర్కార్ వచ్చాక ఫార్ములా ఈ రేస్ ను రద్దు చేసింది. దాంతో ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ సంస్థ మున్సిపల్ శాఖకు లీగల్ నోటీసులు ఇస్తామంటూ బెదిరించింది. దీనిపై ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే అసలు సంగతి బయటపడింది. ఆ సంస్థకు 54 కోట్ల రూపాయలను అప్పనంగా ఇచ్చేశారు హెచ్ఎండిఏకు చెందిన ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి. అది కూడా అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్న టైంలో. ఆ సమయంలో ఏ చెల్లింపులకైనా ఈసీ అనుమతి తప్పనిసరి. కానీ మంత్రి, కేబినెట్, ఆర్థిక శాఖ అనుమతులు ఏవీ లేకుండానే 54 కోట్ల జనం సొమ్మును ఈ రేస్ నిర్వహణ కోసం ముందస్తుగా ఐఎఫ్ఏకు చెల్లించారు. ఇప్పుడు ఈ వ్యవహారం బయటపడడంతో ఆ ఐఏఎస్ అధికారికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. చట్ట వ్యతిరేకంగా ఒప్పందాలు కుదుర్చుకుని ప్రజాధనం దుర్వినియోగం చేశారన్న ఆరోపణలపై చర్యలు తీసుకుంటామని ఈ నోటీసుల్లో తెలిపారు. అటు ఐఐఎఫ్ కు కూడా 54 కోట్లు తిరిగి చెల్లించాలని ప్రభుత్వం లెటర్ రాసింది. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ మహానగరంలో కాలనీలు మునిగి జనం నెలల తరబడి నీళ్లలోనే మగ్గారు. వర్షాలకు రోడ్లు పాడైతే నడుం విరిగి బండ్లు స్కిడ్ అయి చాలా మంది హాస్పిటల్స్ లో చేరారు. కానీ వీటి మీద ఎప్పుడూ దృష్టి పెట్టని బీఆర్ఎస్ సర్కార్ ఫార్ములా ఈ రేస్ కి మాత్రం కోట్ల రూపాయల జనం సొమ్ము తగలేసింది. ఇంకా రేస్ నిర్వహించకుండానే ఓ ప్రైవేట్ కంపెనీకి 54 కోట్ల రూపాయలు ఇవ్వడమేంటని జనం మండిపడుతున్నారు. ఎలాగో నెక్స్ట్ టైం కూడా బీఆర్ఎస్ సర్కారే వస్తుందన్న ధీమాతో ఐఏఎస్ అధికారి ముందస్తుగా డబ్బులు చెల్లించారా అన్నది తేలాలి. గతంలో జరిగిన ఈ రేస్కు ప్రభుత్వం ఎన్ని డబ్బులు తగలేసిందో కూడా లెక్క బయట పెట్టాలన్న డిమాండ్ హైదరాబాదీల నుంచి గట్టిగా వినిపిస్తోంది.